హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number 77. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కన్ఫ్యూజన్లో చేతులు నలుపుకుంటున్న భార్గవిని చూసి చిన్నగా నవ్వుకుంటూ, నిన్ను ఇబ్బంది పెట్టే పని నేనెప్పుడూ చెయ్యనులే బంగారం, సరదాగా అన్నాను అంతే. నువ్వు హ్యాపీగా నీకు నచ్చిన రూమ్లో ఉండు, టెన్షన్ పెట్టుకోకు, ఓకేనా అని ప్రేమగా చెప్పాడు అభి. గుండెల మీద నుండి పెద్ద భారం దిగిపోయినట్టు రిలీఫ్ ఫీల్ అయింది భార్గవి. Thank you అని నవ్వుతూ చెప్పబోయేంతలో భార్గవిని మీదకి లాక్కొని కదలకుండా లాక్ చేస్తూ, but one condition my dear Satyabhama అని భార్గవిని మళ్ళీ టెన్షన్ పెట్టాడు అభి. ఏంటన్నట్టు డౌట్గా చూసింది భార్గవి. నువ్వు నాతో ఉండకుండా వేరుగా ఉంటున్నావు కాబట్టి మనమిద్దరం ఒక డీలింగ్ పెట్టుకుందాం అని విషయం పూర్తిగా చెప్పకుండా ఆగాడు అభినవ్. దేవుడా, మళ్ళీ ఏం చెప్తాడో, ఇప్పటికిప్పుడు ఏం గుర్తుకొచ్చిందో అనుకుంటూ, ఇప్పుడు అవన్నీ అవసరమా అభినవ్? మనలో మనకి ఇవన్నీ ఏంటి చెప్పు అని తప్పించుకోవాలని చూసింది భార్గవి. నాకు చాలా చాలా అవసరం సత్యభామ అని నవ్వుతూ చెప్పాడు అభినవ్. నువ్వు ఫిక్స్ అయ్యాక వాదించి ఏం లాభంలే, ఏదో గట్టిగానే అనుకున్నావు కదా, చెప్పు, లేటెందుకు? నీరసంగా అడిగింది భార్గవి. నాకు పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్పి నువ్వే నిద్ర లేపాలి విత్ మార్నింగ్ కాఫీ ఆర్డర్లో చెప్పాడు అభినవ్. ఏదో ఎక్స్పెక్ట్ చేసి భయపడుతుంటే అభినవ్ నార్మల్గా చెప్తుండడం తేలిగా ఊపిరి పీల్చుకొని, ఓస్ అంతేనా, నాకు డబుల్ ఓకే అని నవ్వుతూ ఒప్పుకుంది భార్గవి. అంతేకాదు, నేను అడిగినప్పుడల్లా నాకు నువ్వే కాఫీ ఇవ్వాలి, కాదు లేదు అని తప్పించుకోకూడదు. నువ్వలా చేస్తే నిన్ను వెంటనే నా రూమ్కి షిఫ్ట్ చేసేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. ఓకే అని బుద్ధిగా తలూపింది Bhargavi. Last but not least, strong coffee అని అడిగినప్పుడు కూడా నువ్వు చిరునవ్వు నవ్వుతూ ఇచ్చేయాలి తప్ప కోపంగా చూడకూడదు అని చెప్పాడు అభినవ్. కాఫీ ఇచ్చేటప్పుడు ఎవరైనా ఏడుస్తూ ఇస్తారా ఏంటి? కాఫీ అడిగితే కోపంగా ఎందుకు చూస్తాను? ఏదేదో అడగబోయి కన్ఫ్యూజన్లో మరింకేదో అడుగుతున్నట్టున్నాడు. పోనీలే, ఇది కూడా మన మంచికే అని మనసులోనే లెక్కలు వేసుకుని సంబరపడింది Bhargavi. Are you sure Bhargavi, నీకు ఈ డీల్ ఓకే కదా? రెట్టించి అడిగాడు అభినవ్. ష్యూర్ అభి, నాకు డబుల్ ఓకే అని కన్ఫర్మ్ చేసింది భార్గవి.
సూపర్ డియర్, నాకు వెంటనే స్ట్రాంగ్ కాఫీ కావాలి, ఇచ్చేయి అని కౌగిలి బిగించాడు అభినవ్. నువ్వు వదిలితే కదా నేను వెళ్ళి తెచ్చేది, ముందు వదులు అని గింజుకుంటున్న భార్గవిని అల్లరిగా చూస్తూ, అరెరే అసలు విషయం చెప్పడం మర్చిపోయాను బంగారం అంటూ భార్గవి పెదవులను అందుకున్నాడు అభినవ్. కొన్ని సెకండ్లకి భార్గవిని వదిలాడు. అభినవ్ని చిరుకోపంగా చూస్తూ వీపు మీద పిడికిలతో కొట్టింది భార్గవి. కాఫీ అంటే మిల్క్లో కాఫీ పౌడర్, షుగర్ వేసి తెచ్చేద్దాం అనుకుంటున్నావేమో, నా లెక్కలో కాఫీ అంటే ఇది అని కన్ను కొట్టి చెవిలో హస్కీగా చెప్పాడు అభినవ్. ఇందాకటి నుంచి కాఫీ కాఫీ అని ఒత్తి పలుకుతున్నా అభినవ్ ఏం చెప్పాడో స్లోగా రియలైజ్ అయిన భార్గవి ఇప్పుడు షాక్ అయింది. ఏ మెలికలు పెట్టకుండా నువ్వు నార్మల్గా మాట్లాడినప్పుడే డౌట్ వచ్చింది. పిచ్చిదానిలా వేరేగా థింక్ చేసి అడ్డంగా బుక్ అయిపోయాను దేవుడా అని మనసులోనే వాపోయిన భార్గవి, నో ఇది తొండి, నువ్వు ముందు ఈ మాట చెప్పలేదు, నేను ఒప్పుకోను అంటూ కోపంగా చూసింది. వెంటనే ఆమె నుదుటిని తన నుదుటితో ఢీకొట్టి, డీలింగ్స్ మాట్లాడుకునేటప్పుడు రూల్స్ అండ్ కండిషన్స్ అన్నీ క్లియర్గా తెలుసుకొని అప్పుడు ఓకే చేసుకోవాలి పాపా. నువ్వు నా రూమ్లో ఉంటే ఎంత అడ్వాన్స్ అవుతావో నీకు బాగా తెలుసు. అలాంటిది ఆ ఛాన్స్ మిస్ చేసుకొని మరీ డీలింగ్ ప్రపోజల్ పెట్టానంటే నువ్వు ఆలోచించుకోవాలి కదా. అంత ఈజీగా వదిలేస్తానని అలా ఎలా అనుకున్నావు? ఎనీవే, చేతులు కాలాక ఆకులు పట్టుకుని ప్రయోజనం ఎలా ఉండదో ఇప్పుడు దాని గురించి మళ్ళీ తింకడం కూడా యూజ్ ఉండదు. కానీ నాకు కాఫీ ఎలా ఇవ్వాలో నేర్చుకో అని కవ్వించాడు అభినవ్. అభినవ్ గురించి తెలిసి పప్పులో కాలు వేసినందుకు తనని తానే తిట్టుకుంది భార్గవి. మళ్ళీ డోర్ నాక్ చేసిన మెయిడ్, సార్ మిమ్మల్ని కలవడానికి శేషు సార్ వచ్చారు అని ఇన్ఫామ్ చేసింది. శేషు ఎవరు అన్నట్టు అయోమయంగా చూశాడు అభినవ్. బట్ అప్పటికే తను వచ్చిన పని అయిపోవడంతో సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది మెయిడ్. కొన్ని క్షణాలు గడిచేసరికి అదే ఎంట్రన్స్ నుండి లోపలికి వచ్చాడు శేషు. అదే మహేంద్ర భూపతి పిఏ. ఓహో, ఇతని పేరు శేషునా? ఊరికే రారు మహానుభావులు. మరి ఈ మహానుభావుడు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు అనుకుంటూ చూశాడు అభినవ్. భార్గవి కూడా అతను మళ్ళీ ఎలాంటి వార్త మోసుకొస్తున్నాడో అని సైలెంట్గా అతని వైపు చూస్తూ నిలబడింది.
హాయ్ అభినవ్ సార్, మీరిక్కడ అంతా కంఫర్టబుల్గానే ఉంది కదా? ఇంకేమైనా కావాలంటే చెప్పండి, నేనే దగ్గరుండి అన్నీ చూసుకుంటాను అని అడిగాడు శేషు. నాకిప్పుడు అంత అవసరాలు ఏమీ లేవు. అయినా మీరు ఇంతగా జాగ్రత్తలు తీసుకోవడానికి నేనేమీ శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవడానికి రాలేదు కదా. ముందు మీరు వచ్చిన పనేంటో చెప్పండి అంటూ అసహనంగా చూశాడు అభినవ్. అతను అంత హార్ష్గా మాట్లాడుతుంటే శేషు చిన్నబుచ్చుకున్నాడు. కానీ వెంటనే తేరుకొని, అలా మాట్లాడకండి సార్. భూపతి వంశానికి వారసుడిగా ఈ ఆస్తుల మీద, బిజినెస్ల మీద మీకు అన్ని అధికారాలు ఉన్నాయి. అదే విషయం ఆల్రెడీ భూపతి సార్ మీడియా ద్వారా ప్రపంచానికి కూడా తెలియజేశారు అంటూ తన యజమాని గురించి గొప్పగా మాట్లాడాడు శేషు. అవునవును, నాకు ఎంత అధికారం, ఎన్ని హక్కులు ఉన్నాయో బాగానే తెలుస్తుంది. మీ బాస్ ఎంత గొప్పవారు అంటే నేను ఆయనకి పెద్ద కొడుకుని అని, మా అమ్మ ఆయన మొదటి భార్య అని ప్రపంచానికి బాగానే చెప్పారు. కానీ మా ఇద్దరిలో ఒకరిని చూడడానికి కూడా రాలేనంత గొప్పవారు. ఆయన చేసిన పని వల్ల మా అమ్మ ఏదో గొప్పగా ఫీల్ అవుతుంది అనుకున్నారేమో. నన్ను వారసుడిగా ప్రకటించే ముందు కనీసం మా అమ్మతో చర్చించాలి అన్న కామన్ సెన్స్ కూడా లేదు ఆయనకి. ప్రేమించిన వ్యక్తి అసలు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియక, బ్రతికున్నాడో లేదో ఆచూకీ దొరకక పెద్దవాళ్ళందరినీ ఎదిరించి ఇంట్లో నుంచి వచ్చేసి ఒంటరిగా సమాజంలో తండ్రి లేని పసిబిడ్డతో ఒక ఆడది ఎలా బ్రతికిందో మీ సార్ గారికి తెలుసా? జస్ట్ కొన్ని రోజుల ముందు వరకు నాకు తెలిసి మా నాన్న పేరేంటో తెలుసా? విష్ణువర్ధన్. సడన్గా విష్ణువర్ధన్ మహేంద్ర భూపతి అవడం ఏంటి? ప్రేమించి పెళ్లి చేసుకుంటున్న ఆడదానికి కూడా ఆయన పేరు సైతం అబద్ధం చెప్పాడు ఆ పెద్ద మనిషి. ముందుగానే మోసం చేయాలని ప్లాన్ చేసుకుని మరీ మా అమ్మ జీవితంలోకి వచ్చినట్టు ఉన్నాడు కదా. ఎక్కడ ఆయన గురించి నిజం తెలిస్తే ఆయన వదిలేసి వెళ్ళిపోయాక మీ అమ్మ ఆ పేరుతో ఉండే ఆస్తుల కోసం వెతుక్కుంటూ వస్తుందేమోనని భయం కదా ఆయనకి. మరిప్పుడు ఏ అవసరం వచ్చిందని ఎక్కడో ప్రశాంతంగా బ్రతుకుతున్న మమ్మల్ని ప్రపంచానికి పరిచయం చేశారు? మా ఇద్దరిని ఎందుకు ఇక్కడికి పిలిపించుకున్నారు? హా, అయినా మిమ్మల్ని ఇలా అడగాల్సిన అవసరం ఏముంది? మీ బాస్ ప్లాన్ ఏంటో నీ విషయం క్లియర్గా తెలుస్తూనే ఉంది కదా. భూపతి గారి వారసుల ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని తెలుసుకుని ఆయన వారసులను కాపాడుకోవడం కోసం ఆ ప్రమాదాలను మా వైపు డైరెక్ట్ చేశారు అంతేగా అంటూ ఇన్నేళ్లుగా మనసులో దాచుకున్న కోపాన్నంతా బయటపెట్టాడు అభినవ్.
అభినవ్ అంత ఆవేశంగా మాట్లాడుతుంటే శేషుకి కొన్ని క్షణాలు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నిటిని బట్టి అభినవ్ ప్లేస్లో ఉన్న ఎవరికైనా విషయం ఇలాగే అర్థమవుతుంది అనేది నిజం. కానీ ఇప్పుడు ఆ మాటలన్నిటికీ క్లారిటీ తను ఇవ్వకపోయినా అభినవ్ మనసులో తన యజమాని పట్ల ఉన్న ద్వేషం చూపించలేకపోయాడు శేషు. అందుకే అభినవ్తో కన్విన్స్ చేస్తున్నట్టు మాట్లాడుతూ, అలా మాట్లాడకండి సార్, మీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు నేను చెప్పలేను, చెప్పకూడదు కూడా. కానీ మీ నాన్నగారు నిజంగా చాలా మంచివారు. అలనాడు శ్రీరాముడు తన ప్రజల కోసం సీతమ్మని అడవులకు పంపిస్తే మీ నాన్నగారు తన ఉద్యోగుల కోసం ఇష్టం లేని పెళ్లి చేసుకుని తనది కాని బంధంలో బలవంతంగా బందీ అయ్యారు. అయినా ఈ విషయాలన్నీ నేను చెప్పడం కాదు, మీకు తొందరలోనే తెలుస్తాయి. ఇక భూపతి గారు మిమ్మల్ని చూడ్డానికి రాలేకపోయారంటే కారణం ఆయన కూడా మీలాగనే వేరే హాస్పిటల్లో ఉండి క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. చావుకి దగ్గరవుతున్న ఇలాంటి టైంలో కూడా ఆయన తన కోసం కాకుండా తననే నమ్ముకొని బ్రతుకుతున్న వేల మంది ఉద్యోగుల గురించి, వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించారు. ఇదంతా జరగకముందే నివాస్ సార్కి బాధ్యతలు అప్పగించేసి రిటైర్మెంట్ తీసేసుకొని ఆయన మీ దగ్గరకు వచ్చేయాలి అనుకున్నారు. కానీ పరిస్థితులు అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. భూపతి గారికి నివాస్ గురించి కొన్ని విషయాలు తెలిసాయి. నివాస్ సార్కి బిజినెస్లు అప్పగిస్తే ఆయనకున్న అలవాట్లకి, ఆయన పద్ధతులకి రెండే రెండు సంవత్సరాల్లో వేల మంది నిరుద్యోగులుగా రోడ్డు నెక్కాల్సి వస్తుంది. అందుకే భూపతి గారు మానసికంగా కృంగిపోతున్నప్పటికీ ఇలా అన్నింటినీ భరించాల్సి రావాల్సి వచ్చింది. ఆయన ఇప్పుడు ఫిజికల్గా కూడా వీక్ అయ్యారు. ఆయనకిప్పుడు వైష్ణవి మేడం నుండి దొరికే నిష్కలమైన ప్రేమతో పాటు ఆయన బాధ్యతలను ఆయన కంటే మెరుగ్గా చూసుకునే ఆయన వారసుడిగా మీకు కావలసి ఇచ్చారు. ఇలాంటి టైంలో కూడా మా అందరి గురించి ఆలోచించే ఈ బాధ్యతలు మీకు ఇచ్చారు. ఆయనకు మీ మీద ఉన్న నమ్మకం అలాంటిది. అంతేకాని మిమ్మల్ని ఏదో చేసి అది ప్లాన్ ఏమీ భూపతి సార్కి లేవు. ఆయన ఒక్క ఫోన్ కాల్ చేయగానే వైష్ణవి మేడం మీరు బెంగళూరు నుండి బయలుదేరడం గురించి తెలుసుకొని సార్ ఎంత సంతోషించారో నాకు మాత్రమే తెలుసు. నా జీవితంలో ఇప్పటి వరకు ఆయన ముఖంలో నిజమైన సంతోషం నేను చూడలేదు ఆ రోజు వరకు అంటూ అభినవ్ మనసులో ఉన్న అనుమానాలకు క్లారిటీ ఇచ్చాడు శేషు. ఆ మాటలు నిజమెంత ఉందో తెలియదు కానీ తన యజమాని మీద మాట పడకుండా చూసుకుంటున్న శేషు వైపు పరిశీలనగా చూశాడు అభినవ్.
చెంపల పక్కన నెరిసిన జుట్టు అతని వయసు చెప్తుంటే, అలసిన కళ్ళు అతని నిబద్ధతను, ఆహారం, డిగ్నిటీని, పర్సనాలిటీని, అతను క్యాపబిలిటీని తెలియచేస్తుంటే, ఇప్పుడు అతను మాట్లాడిన మాటలు మాత్రం అతను ఎంత నమ్మకస్తుడో చెప్తున్నాయి. అతన్ని అలా చూస్తూ కొద్దిగా మంచినీళ్ళు తాగి రిలాక్స్గా బెడ్ మీద కూర్చొని, హా శేషు గారు, మీరు భూపతి గారి గురించి బంధం బందీ అని అంత ఎమోషనల్గా మాట్లాడుతున్నారంటే మీకు ఆయన గురించి బాగా తెలుసని అర్థమవుతుంది. ఇంతకీ మీరు ఆయనతో ఎంతకాలంగా ఉంటున్నారు అని ఊహించని ప్రశ్న వేశాడు అభినవ్. అప్పటి వరకు జరిగిన డిస్కషన్కి ఆ ప్రశ్నకి ఎలాంటి సంబంధం ఉందో అర్థం కాక దాదాపు 30 సంవత్సరాలని చెప్తూ అయోమయంగా చూశాడు శేషు. హాహా, 30 ఇయర్స్ అంటే నా వయసంతా. అంటే నీకు మహేంద్ర గారి గురించి చాలా విషయాలు తెలుసు కదా? అయితే నాకు ఒక విషయం చెప్పండి. ఎంతమంది ఉద్యోగుల అవసరాలు తెలిసిన ఆయనకి ఒక ఆడదాన్ని చుట్టాలు దృష్టిలో, చుట్టూ ఉన్న వాళ్ళ దృష్టిలో తప్పుడు దాన్ని చేయడం తప్పుగా అనిపించలేదా? సరే, అవన్నీ గతం వదిలేద్దాం. విష్ణువర్ధన్ కొడుకునైన నేను మహేంద్ర భూపతికి వారసుడిగా వచ్చానంటే అతను మా పట్ల చేసిన ద్రోహానికి నేను ఆయన మీద పగ తీర్చుకుంటాను అని మీకు భయంగా లేదా? ఇప్పుడు మా అమ్మ ఉన్న పరిస్థితికి నిజంగానే నేను ఈ కంపెనీస్కి అన్నిటికీ మూతపడేలా చేస్తే ఎలా ఉంటుంది అని సూటిగా ప్రశ్నించాడు అభినవ్. ఏ నమ్మకంతో నన్ను నమ్ముతున్నారు? నేను ఈ కంపెనీస్ అన్నిటినీ నాశనం చేస్తానని భయం లేదా అని అడుగుతున్న అభినవ్ వైపు చూసి వింతగా ఒక నవ్వు నవ్వి తల అడ్డంగా ఊపుతూ పాల మీద ప్లేట్ పెట్టరా తల అడ్డంగా ఊపుతూ, అసలు దానికి అవకాశమే లేదు. ఎందుకంటే మీరు వైష్ణవి గారి పెంపకం. హాని చేసిన వాడికి కూడా బుద్ధి వచ్చేలా చేస్తారు తప్ప రివైన్స్ లాంటివి మీరు ప్లాన్ చేయలేరు. వైష్ణవి గారితో కేవలం ఒక్క సంవత్సరం కలిసున్న భూపతి సార్ ఇంత గొప్పవాడైతే ఆయన రక్తం పంచుకొని పుట్టి ఆవిడ పెంపకంలో పెరిగిన మీరు ఇంకెంత గొప్పగా ఉంటారో మేము ఊహించుకోగలం అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు శేషు. అతను అంత నమ్మకంగా మాట్లాడుతుంటే ఆ మాటలు అతనివి కావని స్వయంగా భూపతి చెప్పినట్టు అనిపిస్తుంటే తన తల్లి పట్ల వాళ్లకు ఉన్న గౌరవానికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక సైలెంట్గా చూస్తుండిపోయాడు అభినవ్. భార్గవి వాళ్ళ మాటల మధ్యలో కలుగజేసుకోలేదు, కానీ శేషు చెప్పింది నిజమే అన్నట్టు చూసింది. వాళ్ళిద్దరి వైపు ఒకసారి మార్చి మార్చి చూసి, ఓకే సార్, నేను వెళ్ళొస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగాడు శేషు. అప్పుడే భార్గవి అభినవ్ వాళ్ళని లంచ్కి పిలవడానికి వచ్చింది శాంతి. గదిలో ఉన్న శేషును చూడగానే ఆమె అడుగులు గది బయటనే ఆగిపోయాయి. వెనక్కి తిరిగి వెళ్ళపోతున్న శేషుకి ఖచ్చితంగా మెదురుపడింది. అతన్ని చూసిన సంతోషంలో ఆమెకు మాటలు రాకపోతున్నా గొంతు పెగిల్చుకొని, శేషు నువ్వేంటిక్కడా, ఎలా ఉన్నావు అని ఆర్తిగా పలకరించింది శాంతి. ఆమెను చూసిన శేషు కూడా అడుగులు ముందుకు కదలమని మారం చేస్తుంటే 2 నిమిషాల పాటు ఆమె వైపు షాక్ కొట్టినట్టు చూసి ఆమె అడిగిన ప్రశ్నలకు సమాధానంగా ఇంకా బ్రతికే ఉన్నాలే అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతని వైపు బాధగా చూస్తూ అలాగే నిలబడిపోయింది శాంతి. వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ 2 మాటలే అయినప్పటికీ ఆ కొద్దిసేపట్లోనే వాళ్ళ చూపులు ఎన్నో మాట్లాడుకుంటున్నట్టు అనిపించాయి. ఒకరినొకరు చూసుకున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో తడి అవ్వడం అభినవ్ చూపు దాటిపోలేదు. ఈలోపు అభినవ్కి బాగా దగ్గరగా వచ్చిన భార్గవి వాళ్ళిద్దరినీ చూపిస్తూ మ్యాటర్ ఏదో సంథింగ్ సంథింగ్ అనిపిస్తుంది అని ఏదో అంతా తనకి అర్థమైనట్టు చెప్పింది భార్గవి. అవును బంగారం, భగ్న ప్రేమికులు అనుకుంటా అన్నాడు అభినవ్. హా, మన ఇన్వాల్వ్మెంట్ అవసరమేమో అంటూ అభినవ్ వైపు చూసింది భార్గవి. లవర్స్ మధ్య మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు, కానీ పదే పదే వాళ్ళు ఎదురుపడేలా చెయ్యాలి, అప్పుడు మ్యాటర్ ఏంటో క్లియర్గా తెలుస్తుంది అంటూ భార్గవి నుదుటికి ఢీకొట్టాడు అభినవ్. అబ్బా అంటూ తల మీద రుద్దుకొని, ఇంత ఉత్సాహంగా ఉన్నావంటే ఏదో ప్లాన్ చేసినట్టున్నావుగా, కానివ్వు, నేను హ్యాపీగా షో చూసి ఎంజాయ్ చేస్తా అని నవ్వుతూ చూసింది భార్గవి. షో చూడాలంటే బుకింగ్ కంపల్సరీ పాపా, అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలి అంటే మాత్రం నాకు లంచం కావాలి అని భార్గవి పెదవులని చూస్తూ అల్లరిగా అడిగాడు అభినవ్. అతని చూపులు చూసి అతని ఉద్దేశమేంటో అర్థమవుతుంటే నిజంగానే ముద్దు పెడుతున్నట్టు అతనికి బాగా దగ్గరగా వెళ్ళి పెదవులు సున్నాలా చుట్టి సుతారంగా అతని ముఖం మీద గాలి ఊదింది భార్గవి. అంత చిన్న పనికే ట్రాన్స్లోకి వెళ్ళినట్టు తన్మయంగా కళ్ళు మూసుకున్నాడు అభినవ్. అబ్బా ఆశదోస అంటూ అతని ముక్కు గిల్లి తుర్రున బయటకు పరిగెత్తింది భార్గవి. రాక్షసి, ఊరించి ఉడికించి చారుకుంటున్నావా? నన్ను తప్పించుకొని ఎంత దూరం వెళ్ళగలుగుతున్నావు అని చిన్నగా అరిచాడు అభినవ్. ఆ శబ్దానికి లోకంలోకి వచ్చిన శాంతి ఒకసారి అభినవ్ వైపు చూసింది. కానీ ఆమె మనసు ఎక్కడో ఉండిపోవడంతో అతనితో ఏం మాట్లాడకుండా సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోయింది. విషయం పూర్తిగా తెలియకపోయినప్పటికీ ఇప్పుడు ఆమె ఉన్న మెంటల్ స్టేటస్కి కాసేపు ఆమెను ఒంటరిగా వదిలేయడమే కరెక్ట్ అనుకొని అభినవ్ కూడా నెమ్మదిగా స్టిక్ సహాయంతో నడుచుకుంటూ డైనింగ్ హాల్ వైపు వెళ్ళాడు.
భార్గవికి తన గతం గురించి తెలిస్తే ఎంత బాధపడుతుందో అని చాలా రోజుల పాటు భయపడిన అభినవ్కి ఇప్పుడు ఆమెకు అంతా తెలిసినప్పటికీ అవన్నీ గతంలాగానే పరిగణించి మర్చిపోయి ప్రజెంట్ తనతో హ్యాపీగా ఉండడంతో చాలా రిలీఫ్గా ఫీల్ అవుతున్నాడు అభినవ్. డైనింగ్ ఏరియానే ఒక అపార్ట్మెంట్లోని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంతా ఉండడంతో ఆశ్చర్యపోయింది భార్గవి. మినీ చైనా వాల్ల హాల్లో పొడవుగా ఉండే డైనింగ్ టేబుల్ని, దాని మీద సర్ది ఉన్న డిషెస్ని చూస్తూ అప్పుడే అక్కడికి చేరుకున్న అభినవ్తో, అభినవ్, మీ ఫ్యామిలీ కూడా లంచ్కి వస్తున్నారా అని ఇన్నోసెంట్గా అడిగింది భార్గవి. భార్గవి మాటలకు చిన్నగా నవ్వుకొని ఆమె చేయి పట్టుకుని లాగి తన పక్కనే కూర్చోపెట్టాడు అభినవ్. మెయిడ్ సర్వ్ చేయడానికి దగ్గరకు రాబోతుంటే నో నీడ్, సార్కి నేను సర్వ్ చేస్తాను అని చెప్పింది భార్గవి. అభినవ్ చూపుకి మెయిడ్స్ లోపలికి వెళ్ళిపోగా ప్లేట్స్లో వడ్డించింది భార్గవి. అభి, హాస్పిటల్లో ఉండి నార్మల్ ఫుడ్ని బాగా మిస్ అయ్యావు కదా, ఇప్పుడు నీకు నో అబ్జెక్షన్, నీకు నచ్చినట్టు కడుపు నిండా తిను అని నవ్వుతూ చెప్పింది భార్గవి. ఫుడ్ కలిపి మొదటి ముద్దను భార్గవి నోటి ముందు ఉంచాడు అభినవ్. పేషెంట్గా ఉన్నా కానీ నాకు కావలసిన ఎనర్జీ మెడిసిన్లా తీసుకున్నాను బంగారం. బట్ నా గురించి టెన్షన్ పడుతూ నన్ను చూసుకుంటూ నిన్ను నువ్వు మర్చిపోయావు. ఎలా అయిపోయావో చూడు. అసలే చీపురు పుల్లలా ఉంటావంటే ఇప్పుడు ఇంకా స్లిమ్ అయిపోయావు. నిజం చెప్పనా, ఏసీ గాలికి కూడా ఎగిరిపోతావేమో అని భయంగా ఉంది. కాస్త తినవే బాబు అని కవ్వించాడు అభినవ్. అభినవ్ ప్రేమకి భార్గవి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. ఎప్పుడో చిన్నప్పుడు తన తండ్రి ప్రేమగా తినిపించడమే తప్ప మళ్ళీ ఆ ప్రేమను చూసిందే లేదు భార్గవి. ఇప్పుడు అభినవ్ తను కోల్పోయిన ప్రేమను, ఆనందాన్ని తిరిగి ప్రేమగా అందిస్తుంటే మనసు పొంగిపోయింది. మనసుతో పాటు కన్నీరు కూడా పొంగి చెంపల మీద నుండి కిందికి జారిపోగా, పిచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు? నేను తినిపించడం నీకు ఇష్టం లేదా అని కన్నీరు తుడిచి చేతిని కిందకు దించపోయాడు అభినవ్. భార్గవి గబుక్కున అభినవ్ చేతిని గట్టిగా పట్టుకుని ఆపి నెమ్మదిగా ముద్దను నోటిలోకి తీసుకుంది. భార్గవి తమ తమ ప్రేమను యాక్సెప్ట్ చేయడంతో అభినవ్ ఫేస్లో వెలుగొచ్చింది. అభినవ్ ప్రేమగా తినిపిస్తే ఆ సంతోషాన్ని ఆపుకోలేక ఆనంద బాష్పాలు కారుస్తూ ఇన్నేళ్లలో మొట్టమొదటిసారిగా కడుపు నిండుగా భోజనం చేసింది భార్గవి. కడుపులో ఇంత ఆకలి పెట్టుకొని చిన్నపిల్లలు తిన్నట్టు నాలుగు ముద్దలు తింటావేంటి భార్గవి? ఇలా అయితే నీ హెల్త్ ఏం కావాలి చెప్పు. ఆఖరి ముద్ద నోటికి అందిస్తూ ప్రేమగా కోపడ్డాడు అభినవ్. నా చిన్నప్పుడు మా నాన్నగారు నాకు ఇలానే తినిపించేవారు అభి. అమ్మ కోప్పడినా మానేవారు కాదు. మా నాన్నగారు దూరం అయ్యాక నాకు నేనుగా తినడం రాలేదు, అందుకే ఏదో తిన్నాను అనిపించాను. బట్ ఈరోజు నువ్వు తినిపిస్తే మా నాన్నగారు గుర్తుకొచ్చారు. నీలో అదే ప్రేమ కనిపించింది, అందుకే నాకు తెలియకుండా తినేశాను అని నిజాయితీగా నిజం చెప్పింది భార్గవి. భార్గవి మనసు కొద్ది కొద్దిగా తెలుస్తుంటే ప్రేమగా నుదుటిన ముద్దు పెట్టి, బాధపడకు భార్గవి, ఆంటీ అంకుల్ లేని లోటు నేను తీర్చలేను. బట్ నువ్వు మిస్ అయిన ప్రేమను మాత్రం నీకు ఖచ్చితంగా అందిస్తాను. ఇకపై నీ సంతోషాలకి చిరునామా నేను అవుతాను అని మనస్ఫూర్తిగా చెప్పాడు అభినవ్. అభినవ్ తన మీద ఎంత ప్రేమ పెంచుకున్నాడో అప్పటికే తెలిసిన భార్గవికి అభినవ్ మాటంటే తిరుగు లేకపోవడంతో చిరునవ్వుతో చూసింది. భార్గవి కొసరి కొసరి వడ్డిస్తుంటే అభినవ్ కబుర్లు చెప్తూ భోజనం ముగించాడు. హాస్పిటల్లో నీకు రెస్ట్ తీసుకునే ఛాన్స్ కూడా లేకుండా పోయింది బంగారం. ఇప్పుడు అంతా ఓకే కాబట్టి నువ్వు ప్రశాంతంగా రెస్ట్ తీసుకో అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అభినవ్. అభినవ్ చూపిస్తున్న ప్రేమకు కడుపు మనసు రెండూ నిండిపోయాయి. ఆ ప్రేమ మైకంలో భార్గవికి నిద్ర ముంచుకు వచ్చింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ గురించి కామెంట్ చేయండి. Thank you for watching.